మన కడప అమ్మవారి శాలలో దసరా ఐదవ రోజు ఏమిటంటే తోటోత్సవం ఈరోజు అమ్మవారిని తోటలో ఆడిస్తున్నట్లు పుష్పాలతో అలంకరించి పూజలు చేస్తారు తోటోత్సవం రోజున అమ్మవారి గర్భగుడి మండపం ఒక తోటలా అలంకరించబడుతుంది జాజి మల్లె చామంతి కనకాంబరం వంటి పూలతో అమ్మవారి శృంగారం అద్భుతంగా ఉంటుంది అమ్మవారు పూల హారాలతో పుష్పాల కిరీటం ధరించి సాక్షాత్ ప్రకృతి దేవీలా దర్శనమిస్తారు తోటోత్సవం ఆధ్యాత్మిక అర్థం ఎంతో లోతైనది ప్రకృతి అమ్మవారి స్వరూపం పూల సౌందర్యం సువాసన పక్షుల గానం ఇవన్నీ అమ్మవారి కరుణారూపాలు ఈరోజు సందేశం ఏమిటంటే ప్రకృతిని ప్రేమించండి పక్షులను సంరక్షించండి అదే అమ్మవారి నిజమైన ఆరాధన ఇలా దసరా ఐదవ రోజు జరిపే తోటోత్సవం అమ్మవారి పూల అలంకారం పక్షుల గానం భక్తుల హృదయాలను ఆనందంతో నింపుతుంది కడప అమ్మవారి ఈ అద్భుతమైన ఉత్సవం ప్రతి భక్తుడికి భక్తి ఆనందం ప్రకృతి పట్ల గౌరవాన్ని అందిస్తుంది ఓం శ్రీమాత్రే నమ